Welcome back to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పై ఒకటి డిసెంబరు రెండు వేల ఇరవై నాలుగు. ఇప్పుడైతే మదనపల్లిలో ఇప్పటి వరకు ఒక మూడు మండీల యాక్షన్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఈ మూడు మండీలు అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ధరలు చూసుకుంటే మూడు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక మూడు వందలతో వచ్చి ఒక నాలుగు ఐటాల వరకు అయితే మూడు వందలతో టాప్ రేట్లు అయితే వెళ్ళడం జరిగింది. అవి నెంబర్ వన్ ఐటలు, బెస్ట్ క్వాలిటీలు. ఇక నిన్నటి కంటే పోల్చుకుంటే ఈరోజు మదనపల్లి అయితే కొంచెము ధర అయితే పెరగడం జరిగింది. క్వాలిటీలు ఉంటే రెండు వందల యాభై పైనే పోతున్నాయి. ఇక మీడియాలు ఇవన్నీ నూట యాభై నుంచి రెండు వందల యాభై లోపల అయితే పడుతున్నాయి. ఇక మిక్సింగ్లు, పొడికాయలు ఇవన్నీ యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలుకుతున్నాయి. ఇంకా అయితే ముప్పై మండీల యాక్షన్ అయితే కంప్లీట్ అయితే కాలేదు. ఇంకా ఇప్పుడైతే మూడు మండీలు మాత్రమే అయినాయి. ఇంకా ముప్పై మండీల వరకు అయితే యాక్షన్ జరగాల్సి ఉంది. ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం మూడు వందల ముప్పై రూపాయలు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.